నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా నిరంతరం కొనసాగే మన ఛానల్లో ఇక ఎలక్షన్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన టాపిక్స్ మాట్లాడుతూ వచ్చాను గత కొన్ని రోజులుగా. చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. ముందుగా అందరికీ ఏవైతే ఆస్ట్రాలజీ పరకం ప్రకారంగా నిజమైన రిజల్ట్స్ చెప్పారో వాళ్ళందరికీ ముందుగా చాలా అంటే చాలా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే దైవాన్ని అంతగా నమ్మిన వారు కాబట్టే అంత ఎగ్జాక్ట్ రిజల్ట్స్ అని చెప్పారు. కొంతమంది ఇంటర్వ్యూస్ నేను కూడా చేస్తున్నాను, వాళ్ళ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. సో ఎందుకు అలా చెప్పారు అనేది డిస్కస్ చేస్తూనే ఇక ఈ వీడియో ద్వారా మన తెలంగాణకి సంబంధించి ఎంపీ సీట్స్ ఎందుకు తగ్గటం జరిగింది, అసలు కాంగ్రెస్ ఎందుకు ఓడిపోయే దిశగా, అంటే సీట్స్ తగ్గడానికి గల కారణాలు, ప్రధాన కారణాలు ఏంటి, ఉవ్వెత్తున బీజేపీ రావటానికి, అలాగే సెంట్రల్లో చూస్తే బీజేపీ ఓవరాల్గా తగ్గింది, అంత మెజారిటీ దిశగా లేదు, కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో ద్వారా. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
నమస్కారం సార్. నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మీరు చెప్పండి గురువు గారు, మామూలుగా మనం ఇంతకుముందు వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా బీజేపీ మొదటి స్థానం ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆధిక్యం చూస్తే ఎనిమిది ఎనిమిది ఒకటి ఎంఐఎం దిశగా ఉంది మనం ఈ వీడియో చేసే టైంకి.
Yes yes yes
ఎందుకు బీజేపీ అంత ప్రధాన స్థానంలో నిలబడటానికి, ముఖ్యంగా స్టేట్లో ప్రధాన స్థానంలో నిలబడటానికి కారణం, కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లో లేదా సమానంగా ఉండటానికి కారణాన్ని వివరిస్తూనే, ఇక సెంట్రల్ విషయానికి వస్తే మనం అనుకున్నంత స్థాయి సెంట్రల్లో కనిపించట్లేదు lead విషయాన్ని చూస్తే, ఎందుకు ఇలా జరిగిందంటారు?
yes నేను మన వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. నేను సెంట్రల్లో మోడీ గారి జాతకం అసలు చూడదలుచుకోలేదు అని చెప్పాను.
అవును చెప్పారు,
ఎందుకంటే బీజేపీ రావడం అంటే ఎన్డీఏ కూటమి రావడం పక్కా అని చెప్పా. దానికి ఒక కారణం కూడా చెప్పా. Eighty percent majority of the people Hindus ఉన్న ఈ దేశంలో ఎప్పుడో సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో ఇనాగ్రేట్ చేయాల్సిన అయోధ్య రామ మందిరాన్ని ఫిబ్రవరిలో అయో ఇనాగ్రేషన్ చేస్తేనే ఒక అద్భుతమైన మార్కెటింగ్ టెక్నిక్తో మోడీ గారు హిందువుల్ని మెస్మరైజ్ చేశారు.
ముందుకొచ్చారు.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
రైట్.
కాబట్టి నేను ఇక్కడ ఎక్కడా కూడా శాస్త్రపరంగా నేను విశ్లేషణ చేయట్లా, ఓకే, ఓన్లీ రాజకీయ పరంగా మాత్రమే నేను చెప్పాను. రాజకీయ పరంగా ఏం చెప్పాను నేను? ఇక్కడ మన తెలంగాణలో ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది.
కాంగ్రెస్ ఉంటుంది.
ఓకే, అలాగే సెంట్రల్లో కూడా hundred percent form government form చేసేది ఎన్డీఏ కూటమి అని చెప్పా. అదే జరుగుద్ది, అంతేగాని సీట్స్ కొద్దిగా అటు ఇటు తేడా అయితే అవ్వచ్చు, కానీ జరిగేది మాత్రం అదే అమ్మా.
ఓకే. PV Reddy సార్ మీరు చెప్పండి, స్టేట్ విషయానికి వస్తే మీరు మనం నిన్ననే చేస్తున్నాము, జూన్ థర్డ్న మనం చేసిన వీడియోలో మనకి రేవంత్ రెడ్డికి సంబంధించి సీఎం అవ్వటానికి గల కారణాలు వివరిస్తూనే మీరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి దైవ బలం బాగా ఉంది, అందుకనే ఆయనకి రావటం జరిగింది, పార్టీ బలం కన్నా కూడా దైవ బలం అన్నట్టుగానే మనం ఒక వీడియో చేయడం జరిగింది. మరి అలాంటి దైవ బలం ఉన్న వ్యక్తికి ఎందుకు సీట్స్ అనేవి ఆ స్థాయిలో అనేది రావట్లేదు? అంతకన్నా మించి మరి బీజేపీకి ఉందా? ఏం చెప్తారు?
ఇప్పుడు సెంట్రల్ మనం బీజేపీ సెంట్రల్లో మనం పార్లమెంట్ ఎలక్షన్స్ గురించి మనం ఆలోచన చేస్తే రేవంత్ రెడ్డి గారు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ వేరు, పార్లమెంట్ ఎలక్షన్స్ వేరు. ఇక్కడ నేను కంప్లీట్ సంపూర్ణంగా నాకు లెఫ్ట్ రైట్ పండితులు ఉన్నారు, వాళ్ళకు విరుద్ధంగా నాది ప్రెడిక్షన్ ఉంటుంది మేడం.
ఓకే.
భగవంతుడు ఈ ప్రపంచంలో నూట నూట తొంభై మూడు దేశాల్లో ఈ భారతదేశంలో ఉన్న పొలిటికల్ రథచక్ర యాక్చువల్గా తన ఆధీనంలో తీసుకున్నాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఆధీనంలో భారతదేశాన్ని ఒక మాయాశక్తి వెంటాడి బీజేపీని గెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ మనోభావాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మనకు నేషనల్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు మీరు చూడండి ఎగ్జాంపుల్గా మనం బీఆర్ఎస్ పార్టీ కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు పెట్టిన పథకాలకు బీజేపీకి ఒక్క ఓటు పడకూడదు. బీజేపీ ఏ పథకాలు పెట్టలే, ఏ ఆకర్షణ పథకాలు పెట్టలే. ఇంకా మనకు జిఎస్టీ అని ఇది ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్లు ఐదు అన్నది మనం ఉన్నది కూడా మనం ఎక్కడ చేది కొన్నా కూడా మొన్న గల్ల మొత్తం కాలైపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే మనం ఒక
కానీ at the same time online ఎక్కువగా తీసుకొచ్చింది బీజేపీనే కదా సార్. బీజేపీ గవర్నమెంట్ ఈ పది సంవత్సరాల్లో మనకి క్యాష్ ట్రాన్సాక్షన్ అనేది చాలా తక్కువ అయిపోయింది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువయ్యాయి.
ఆన్లైన్ లేదు, నేను డైరెక్ట్ ఒక ఇప్పుడు మనము టెక్నాలజీ పరంగా పోతే మనం ఆలోచన చేస్తే ఫ్యూచర్ ప్లాన్ చేసుకొని భవిష్యత్ పరిణామాలు ఆలోచన చేస్తే చాలా మంచిది. ప్రపంచంలో మనం అత్యధిక ప్రథమ స్థానంలో పోతున్నాము. తన దూరదృష్టితో ముందు దృష్టితోనే భవిష్యత్ పరిణామాలు ఆలోచన చేసి ముందు చూపుతో వటవృక్షం మొక్కలు నాటుతున్నాడు బీజేపీ. వటవృక్షం ఫలవృక్షాలు మొక్కలు నాటుతున్నాడు. అవి భూమిలో పెరిగి చేసి ఫలాలు ఇచ్చేటాలకు సమయం పడుతుంది. ఇప్పుడు ఆకలి అవుతుంది, ఇప్పుడు మనకి ఇరువు, ఇప్పుడు మనం ఇప్పుడు మనం అమృతం తినాలన్నది ఇతర పార్టీ పెట్టి అమృతం కొనుక్కొచ్చి కూడా పెడుతున్నాయి.
ఓకే.
బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? వటవృక్షం ఫలవృక్షం మొక్కలు పెట్టింది. అది ఎవరు ఆలోచన చేస్తుండ్రు? నేడు జరిగే పరిణామాల్లో నేను ఎట్లా చెప్తున్నా అంటే బీజేపీ పార్టీకి భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ మనోభావాలు ఎలా ఉన్నాయంటే, ప్రతి హిందూ చూడండి, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కాశీకి పోతాం, ఇక్కడ నుంచి కన్యాకుమారి పోతాం, ఇక్కడ నుంచి ఎంతో ఖర్చు పెట్టుకొని టెంపుల్స్కి పోతాం.
ప్రతి హిందూ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎగ్జాంపుల్గా ఏ మతంలో వారైనా భగవంతునిపై భక్తితోని ఎంత ఖర్చైనా పర్లేదు, డబ్బుకు లెక్క చేయకుండా గుళ్ళకు పోయి మొక్కి మనము ఎన్నో ఖర్చులు భరించి డబ్బులు లెక్క చేయకుండా ఇంకా మొక్కి మన ప్రయాణ ఖర్చులు కాకుండా ఎన్నో ఖర్చులు కాకుండా అక్కడ ఉండిలో కూడా డబ్బులు వేసేస్తాం. ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాలు బీజేపీకి ఓటు వేయడం ఎందుకనంటే అదే పరిణామం ఒక బా ఒక గుళ్ళకు పోయి దేవునికి మొక్కి మనం గుళ్ళే ఎట్లయితే డబ్బులు వేస్తున్నామో ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ సామాన్య వ్యక్తి మనోభావాలు కూడా బీజేపీకి ఓటు వేయాలన్న మనోసంకల్ప బలాన్ని మన భారతదేశంలో ప్రతి హిందూ మనోబలాన్ని ఒక మాయాశక్తి వెంటాడి బీజేపీకి ఓటు వేస్తుంది.
రైట్.
చిన్నగా ఒక్కొక్క విషయం చెప్తాను మేడం, ఇక్కడ ఇంటరప్ట్ చేస్తున్నాను అనుకోవద్దు.
చెప్పండి.
నా చిన్నప్పటి నుంచి కూడా ఇండియా is developing country, అవునా?
Yes.
India is developing country. ఇప్పుడు we can say India is developed country, అవునా కాదా? ఇప్పుడు మనం ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాం ఆల్రెడీ. ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నాం.
Right
ఇంతకన్నా అద్భుతమైన నిదర్శనం ఏం కావాలి చెప్పండి?
right
We are developed country, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
okay, సందేహం లేదు. రైట్.
ఇంకొకటి అన్నిటికన్నా ఇంపార్టెంట్, మహా అద్భుతమైన ఈ కర్మ భూమి, ఈ జ్ఞాన భూమిలో ఈ సనాతన ధర్మ నిలబడాలి అంటే నిలబడాలి అంటే ఒక పార్టీతోనే సాధ్యం.
ఓకే,
ఓకే, కాబట్టి ఇవాళ హిందువులందరూ కూడా ముక్త కంఠంతో ఏకకంఠంతో బీజేపీకి ఓటేస్తున్నారు.
మరి అంత ముక్త కంఠంతో నిజంగా ఓటేస్తే ఎందుకు తగ్గిందంటారు మురళీధర్ శర్మ గారు? ఓవరాల్ గా ఇండియా లెవెల్లో అటు ఇండియా కూడా అంటే ఏదైతే రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తున్న పార్టీ కాంగ్రెస్ తో పాటు ఉన్నటువంటి కూటమి ఏదైతే ఉందో ఇండియా, సో దానికి ఎందుకు సీట్స్ పెరిగే పెరగడానికి గల కారణం ఏంటి అంటారు?
అమ్మ చూసుకున్నట్టయితే మన తెలంగాణలో లాస్ట్ జరిగినటువంటి ఎలక్షన్స్లో కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో కావచ్చును, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా కొంత అధిక మొత్తంలో కూడా ఎక్కువ స్థానాలు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ యొక్క టీఆర్ఎస్ మన లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఏది మనకి ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు ఏమిటి అంటే రేవంత్ రెడ్డి గారు కావచ్చును, రాహుల్ గాంధీ గారు కావచ్చును, వీరికి గురుబలం అధికంగా ఉంది ఉన్నమాట. ఇక ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇద్దరికీ కూడా గురుబలం తగ్గింది.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో తండ్రి మంచిగుంటేనే ఇంట్లో ఉండేటువంటి పిల్లలు కానీ లేదా ఆ యొక్క భార్య కావచ్చును, వారందరూ ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి. సంపాదన లేనిది, హెల్త్ సరిగా లేనిది ఇంట్లో ఉండేటువంటి పెద్ద పునాది దిక్కుకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. గురుబలము మెయిన్గా తగ్గింది. కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆ కాక్షరానికి కూడా కాస్త పేరు బలం కూడా లేదు ఇప్పుడు.
ఓకే.
లాస్ట్లో ఉండేటువంటి యొక్క రేవంత్ రెడ్డి గారికి కానీ అదేవిధంగా మనకు రాహుల్ గాంధీ గారు ఉండేటువంటి గురుబలం తగ్గింది ఇక్కడ. అందుకు కాంగ్రెస్కు కొన్ని కొంత స్థాయి మేర తగ్గుతున్నవి అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి ఇక్కడ బీజేపీ విషయానికి వచ్చినట్టయితే వీరికి కూడా వాస్తవానికి గురుబలం తగ్గింది. కనుకనే తగ్గాఫర్గా వస్తూ ఉన్నవి కొంత ముందుకు కొంత వెనక్కి నడుస్తూ ఉంది ఇప్పుడు వాస్తవానికి కూడా. ఇప్పుడు ఏ విధంగానైతే ఖచ్చితంగా కూటమి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అని ఏ విధంగా చెప్పగలుగుతున్నామో ఇక్కడ కూడా వస్తుంది, రాదని కాదు బీజేపీ, కానీ కొంత తగ్గఫర్గా వచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా బీజేపీ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే గురు బలాలు లేవు ఇక్కడ.
రైట్.
మేడం ఒక్క నిమిషం ఇప్పుడు అయ్యగారు మీరు ఒక క్వశ్చన్ వేశారు, ఇక్కడ బీజేపీ పార్టీకి సో యాక్చువల్గా అందరూ ఊహించినట్టుగా అత్యధిక మెజార్టీ రావట్లేదు, కాంగ్రెస్ పుంజుకుంటుంది అన్నది ఒకటి.
చెప్పండి.
అంటే ఇంచుమించు అతి స్వల్ప మెజార్టీతో బీజేపీ రావడం జరుగుతుంది.
అదే కనిపిస్తుంది ఇప్పుడు వరకు.
అతి స్వల్ప మెజార్టీ. నేను లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మీకు పెట్టాను, ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టాను మీకు. బీజేపీ పార్టీ అతి స్వల్ప మెజార్టీతో లేదా అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని నేను గతంలో మనం వీడియో తీసాము, మీకు కూడా స్క్రీన్ షాట్ పెట్టాను వాట్సాప్లో. అయితే ఇది ఒకటి ఏంటంటే భారతదేశంలో ఉన్న పొలిటికల్ చరిత్రకు పోతే మానవుని ఆ భగవంతుని దృష్టిలో చెప్తున్నా, మానవుని కోణంలో కాదు. ఈ భగవంతుడు ఆటాడిస్తున్న నాటకం ఇది. ఇది ఎందుకు ఈ రకంగా తీసుకొస్తుండే రిజల్ట్ అంటే బీజేపీలో ఉన్న నాయకుల మనోభావాలు, వాళ్ళ గుణాలు, వాళ్ళకున్న నాలెడ్జి జ్ఞానోదయం పొందటానికి ప్రతిపక్షాన్ని స్ట్రాంగ్ పెడుతుంది భగవంతుడు.
ఓకే.
ఇది ప్రజల మేలు కొరకు జరిగే పరిణామాలు ఇవి. వన్ సైడ్గా ఏకతాటిగా అత్యధిక మెజార్టీ ఏ పార్టీకి అయితే వస్తుందో రేపు ప్రజలకు మేలు జరగదు. భగవంతుడు ఈడ ఇట్లా చేస్తుండంటే భగవంతుని రహస్యాలు మానవుడు ఎన్ని జన్మలు ఎత్తినా తెలుసుకోలేడు.
I also agree అండి.
సో నేను అదే విషయం, మీరు ఆ విషయాన్ని వివరిస్తూనే ఇప్పుడు పివి రెడ్డి సార్ చెప్పిన ఒక విషయాన్ని తీసుకుంటే ఏదైతే ఎక్కువ అత్యధిక మెజారిటీ వస్తే దాన్ని ప్రజలు ఏ రకంగా తీసుకుంటారు అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో, ఈ why not one seventy five అనే మాటతో వైసీపీ వచ్చి బోల్తా పడింది. ఇదే విషయాన్ని అటు ఏదైతే జనసేన పార్టీ ఉందో why not one twenty one అన్న నినాదంతో వచ్చి నిజంగా నెంబర్ వన్ స్థానంలో నిలిచింది.
అంతే.
తనకున్న స్థానాల్లో ఆల్మోస్ట్ ట్వంటీ ప్లేసెస్ లో ఆధిక్యంలో కొనసాగుతుంది ఒకటి అర.
Yes yes yes
రిజల్ట్ వచ్చే టైంకి వన్ ట్వంటీ వన్ కూడా రావచ్చు.
He will be the key role చెప్పా కదా,
కీ రోల్ వస్తుంది. కారణం ఏంటంటారు? అంటే నిజంగా భగవంతుడు అనేది అంతలా ఒకళ్ళని హర్షించడం అనేది, ఒకళ్ళ మీద అలాంటి దీవెనలు కురిపించడం అనేది మీరు ఏ రకంగా
ఒక్క పాయింట్ జీవి రెడ్డి గారితో నేను ఏకీభవిస్తున్నాను. ఎందుకు అంటే ఆల్రెడీ ఎన్డీఏ బీజేపీ గవర్నమెంట్కి టెన్ ఇయర్స్ వాళ్ళకి చాలా అద్భుతమైన టైం ఇచ్చాడు భగవంతుడు. ఓకే, ఇప్పుడు కనుక పూర్తి మెజారిటీ ఇస్తే అది ఒక నిరంకుశ పాలన అయిపోద్ది. ఓకే, భగవంతుడు ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్ చేస్తాడు కదా, కాబట్టే కొంచెం సీట్స్ పోటాపోటీగా ఇస్తున్నాడు. ఓకే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు పూర్తి మెజారిటీ కనుక వస్తే అంటే కొంతమంది భయపడే విధంగా ఏవేవో వచ్చేస్తాయి, ఏవేవో కొత్త కొత్త యాక్ట్లు వస్తాయి, కొత్త కొత్త రాజ్యాంగాన్ని మార్చేస్తారు అనే భయాలు చాలా మందికి ఉన్నాయి. కాబట్టే ఇవాళ ఆ మెజారిటీ తగ్గడానికి కూడా కారణమైంది. ఓకే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎక్కడైతే మైనారిటీస్ ఎక్కువ ఉన్నారో అక్కడ ఈ భయం అయితే చాలా అద్భుతంగా ఉంది, దాంట్లో డౌట్ లేదు. కానీ భగవంతుడు బ్యాలెన్సింగ్ కోసమే ఇచ్చాడు అనుకోవచ్చు. పూర్తి మెజారిటీ ఇస్తే ఏమవుద్ది, మళ్ళీ మూడోసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ అహంకారం పెరిగిపోద్ది మనిషికి.
ప్రజల మేలు కొరకు జరిగే పరిణామాలు.
రైట్. సో ఈ ప్రజల కొరకు మేలు జరిగే ఈ పరిణామాల్లో మరి ఏపీ ఎందుకు లేదు అనేది నా క్వశ్చన్ సార్. యాక్చువల్ గా ఏపీ కూడా అదే స్థానంలో ఉండాలి కదా, అంత టగ్గా ఫోర్ గా ఉంటేనే, ప్రతిపక్షం అంత స్ట్రాంగ్ గా ఉంటేనే పాలకపక్షం అనేది కరెక్ట్ గా నడుస్తుంది, వాళ్ళకి వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే వీళ్ళు సరిదిద్దే అవకాశం ఉంటుంది అనేది ఒకటి. కానీ వారు వన్ సైడ్ అయిపోయింది. అసలు వైసీపీ ఎక్కడుందా అని వెతుక్కునే స్థితిలో
ఫస్ట్ టర్మ్ ఫైవ్ ఇయర్స్ ఎవరు చేశారు? చంద్రబాబు నాయుడు తర్వాత ఫైవ్ ఇయర్స్ పదేళ్ళు కాలేదు కదా, ఇప్పుడు పదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం.
చంద్రబాబు చేశారు. వైసీపీ చేసింది. ఓకే, పదేళ్ళు చంద్రబాబు నాయుడు అని మీరు చెప్పగలుగుతారు?
నేను ఎప్పుడు కూడా జాతకాలని one one and half year వరకే చూస్తా. ఓకే, ఓ సంవత్సరాలు సంవత్సరాల పాటు చూసి దాన్ని ఏదో ఇప్పుడే మాట్లాడుకుని దాన్ని ఎప్పుడుకో స్టోర్ చేసుకునే అంత ఇది లేదు నా దగ్గర. నేను ఎప్పుడు కూడా గోచార బలాలను బట్టి బేస్ చేసుకొని ఎప్పటికప్పుడు ప్రిడిక్షన్స్ చేస్తా. ఓకే, ఇప్పుడు మీరు ఇమీడియట్గా నన్ను వంద క్వశ్చన్లు అడిగినా కూడా వంద క్వశ్చన్లు డేటా నేను చూసుకొని నేను కన్ఫర్మ్ అయిన తర్వాత మాట్లాడతాను నేను.
మేడం, వన్ రిక్వెస్ట్, నేను మీ టీవీ మీ టీవీ ద్వారా ప్రపంచంలో ఉన్న లేదా మన భారతదేశంలో ఉన్న లేదా మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న మన తెలుగు రాష్ట్ర పొలిటికల్ లీడర్స్కి మీ టీవీ ముఖంగా నేను ఒకటి తెలియజేస్తున్నా. ఏ మతమైనా ఏ కులమైనా జన్మించిన ప్రతి మానవుడు డిపెండ్ ఆన్ గాడ్. మన ఆత్మనే పరమాత్మ. ఆ ఆత్మ మన దేహము ఒక వాహనం లాంటిది. ఆ ఆత్మ ఆటాడిస్తుంది. ఇప్పుడు మనకు కారు వెహికల్ ఉంది, ఫోర్ వీలర్ ఉంది, మన అవసరం ఉంది, స్టార్ట్ చేసుకొని పోయినాం, తీసుకొచ్చి ఆడబెట్టి మన పని మనం చేసుకుంటున్నాం. మన దేహాన్ని కూడా మన కర్మలను బట్టి మన ఆత్మ ఆటాడిస్తుంది. దయచేసి ఓటిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ప్రతిది కూడా ఆ భగవంతుని అనుగ్రహంతో నడుస్తుంది. సృష్టి ఆటాడిస్తున్న నాటకము భగవంతుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు. ప్రతి పొలిటికల్ లీడర్స్కి నేను జ్ఞానోదయం చెప్తున్నా, ఒక దిక్సూచిగా చెప్తున్నా, వంద శాతము సృష్టిలో ఉన్న ఆ సృష్టి ఈ పొలిటికల్ చరిత్ర అంతా భగవంతుడు ఆటాడిస్తున్న నాటకంగా భావిస్తూ ఓడినా గెలిచినా ప్రతిది కూడా మన మంచికే అని మళ్ళీ భవిష్యత్తు రాబో రోజుల్లో ఫౌండేషన్ కొరకు ప్రయత్నిస్తూ వ్యక్తిగత ద్వేషాలు పోకుండా మీరు ప్రతి మానవుని మేలు కోరుతూ మీకు మీ రూట్లో ఎవరైతే రాళ్ళు ముళ్ళు వేస్తారో వాళ్ళ రూట్ల వాళ్ళ రూట్లో మీరు మల్లెపూలు చల్లండి.
ఓకే.
మీరు ఆ సిద్ధాంతాన్ని ముందు పెట్టుకుపోండి. భవిష్యత్ తరాలకు రాబో రోజుల్లో మీరు ఓడినా కూడా ఓడిన కూడా భగవంతుడు అనుగ్రహం పక్కగా పొందుతారు. మళ్ళీ అత్యధిక మెజారిటీ భవిష్యత్తులో గెలుస్తారు. కాబట్టి బ్యాలెన్స్ తప్పకుండా ఉండమని చెప్తున్నాను.
ఈ ఈ రోజుల్లో లేదు లేదు ఈ రోజుల్లో ఎవరికి కూడా అంత ఓపిక లేదండి. ఓకే, ఇప్పుడు పది సీట్లు, ఇరవై సీట్లు, ముప్పై సీట్లు ఒక అపోజిషన్ పార్టీకి వస్తే మొత్తం సీట్లన్నీ ఖాళీ అయిపోతాయి.
<laughs> రైట్.
ఓకే, దాంట్లో అంటే ఇది నేను రాజకీయ మామూలు జనరల్గా చెప్తున్నా, ఇది నేనేదో ప్రిడిక్షన్ చేసి చెప్పట్లేదు.
అవును.
ఎవరికి ఓపిక లేదు, మనిషి అనేవాడికి ఓపిక లేదు. ఓకే, అందులో రాజకీయ నాయకులు అసలు ఓపిక లేదు.
అంటే ఎవరై అదే రాజకీయ నాయకులు ఈ ఈ వలసలు అనేది మొదలుపెట్టిన దగ్గర నుంచి, అవును గురువు గారు, ఈ వలసలు అనేది మొదలుపెట్టిన దగ్గర నుంచి రాజకీయాలు అనేది చాలా వరకు మార్పు మార్పు చెందింది.
ఓకే, నేను ఇవాళ వంద కోట్లు ఖర్చు పెట్టాను, నాకు రేపు ఎల్లుండో మళ్ళీ నూట యాభై కోట్లు వచ్చేయాలి అంతే. ఎగ్జాక్ట్లీ భ్రష్టు పట్టిపోయినాయి. ఎస్
ఆ ఈ రోజు ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఈ పదమూడు ఉన్న వైసీపీ వాళ్ళు అసలు ఎంతమంది రేపు పొద్దున మిగులుతారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే.
ప్రశ్న. ఎస్
రైట్, ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటాను.
కానీ వాస్తవానికి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రము ఒక ట్రెండ్ సెట్టర్ అక్కడ. ఎందుకంటే పది ఏళ్ళు పది సంవత్సరాలు తప్పకుండా అన్నారా,
పవన్ కళ్యాణ్ గురించి మళ్ళీ మాట్లాడదాం గురువు గారు, ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే పిఠాపురంలో ఆ తిష్ట వేసుకొని కనీసం కొన్ని రోజులు దాని మీద ఫోకస్ చేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే దాని మీద ఫోకస్ చేసి నడిపించిన ఆ పిఠాపురాన్ని ఈ రోజున నలభై వేల పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒక్క సీటు కూడా ఇంతకు ముందు గెలవలేదు అన్న మాటని ఏమాత్రం పట్టించుకోకుండా
ఓపిక, సహనం.
ఎస్.
ఖచ్చితంగా ఈ పది సంవత్సరాలు చాలా స్ట్రాంగ్ గా కష్టపడి ఒక నెంబర్ వన్ స్థానంలో నిలవబోతున్నారు. ఆయనకి ఇచ్చిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి గెలిచే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇరవై స్థానాలు ఆల్రెడీ ఆధిక్యం కొనసాగుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఏదైతే ఉందో ఎన్డీఏకి సంబంధించి అలాగే మన తెలంగాణకి సంబంధించి మాట్లాడిన ఈ విషయాలన్నీ కూడా మిగిలిన అందరికీ మీరు షేర్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.